మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలం వెంకటాయపల్లి గ్రామంలోని అంగన్వాడీ సెంటర్లలో పూర్వ పాఠశాల దశను పూర్తి చేసుకున్నటువంటి విద్యార్థులకు మంగళవారం గ్రాడ్యుయేషన్ డే నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిడిపిఓ శైల శైలశ్రీ, సూపర్వైజర్ గీతాకుమారి హాజరయ్యారు. అంగన్వాడీ విద్యకు సంబంధించి నేర్చుకున్నటువంటి కృత్యాలు అలాగే గేయాల ఆధారంగా ప్రోగ్రెసివ్ రిపోర్టును విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా సిడిపిఓ మాట్లాడారు. ఈ కార్యక్రమంలోని అంగన్వాడీ టీచర్లు లక్ష్మి, సూర్యకళ, విద్యార్థిని తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అక్కడ చూడండి, ఫోటో చూడండి పిల్లలు.
ఫోన్ తీయమ్మా.
మీరు కూడా ఒకరొకరు ఇట్లా ఎవరు బాబు?
కింద పడ్డాడట మేడం.
ఆ?
కింద పడ్డాడట.
కూర్చోవాలా?
కావాలి.
చెప్పట్లయితే
స్నానం చేయాలి.
చప్పట్లు.
స్నానం చేయాలి. ఉతికిన బట్టలు కట్టాలి.
పన్ను అట్లా అనుకోకు, మంచిగా చెప్పు.
తల నిండు తల నిన్ను నున్న దువ్వాలి.
అనండి.
కావాలి. నల్లని జుట్టు, నల్లని జుట్టు, కాంతుల కళ్ళు, కుతేలు ముక్కు, చిన్ని నోరు, చిన్ని నోరు, ముత్యాల పండ్లు, బుగ్గ.
పిల్లలు నిజంగా చెప్పండి, గుడ్డు ఇస్తున్నారా టీచర్లు? రోజు కంపల్సరీ గుడ్డు తినాలా? తింటే ఏమొస్తుంది? బలం వస్తుందా లేదా?
అనో చెప్పు ప్రత్యూష, మనం ఎట్లా వస్తుంది ఇట్లా చెప్పు ఇటు ఇట్లా.
పిల్లలే చెప్తారు. ఇప్పుడు సెంటర్కి వస్తే బాగుంటుందా, ఇంట్లో ఉంటే బాగుంటుందా? ఫ్రెండ్స్ వద్దా మీకు? ఎంతమంది ఫ్రెండ్స్ ఉంటారు కదా.
ఫ్రెండ్స్ ఉన్నారు కదా.
ఆ?
కావాలి.
అందుకనే సెంటర్లో ఓపెన్ పెడుతున్నారు, స్కూల్స్ బంద్ పెట్టినా కూడా. ఇప్పుడు హాఫ్ డేనే కదమ్మా, డైలీ పంపించండి పిల్లల్ని. ఎందుకంటే ట్వెల్వ్ వరకే కదా, ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వరకే కదా పంపించేది. ఇప్పుడు రెండు సెంటర్లు ఉన్నారు కదమ్మా. అనండి గట్టిగా.
రండి రండి పిల్లలు, రండి రండి పిల్లలు, రెండు రెండు పిల్లలు, ఎరుపు పసుపు, ఎరుపు పసుపు, నీల.
ఇట్లాను.
నేను సిడిపిఓ, దేవరకద్ర సిడిపిఓగా పనిచేస్తున్నాను. నా పేరు శైలశ్రీ. ఈ రోజు మా యొక్క అంగన్వాడీ సెంటర్ వెంకటాయపల్లిలో గ్రాడ్యుయేషన్ డే నిర్వహిస్తున్నాము. దీని యొక్క ప్రత్యేకత ఏంటిదంటే, ఇక్కడ వచ్చిన తల్లులకు పిల్లలకు తెలియజేయడం ఏంటంటే, మా అంగన్వాడీ సెంటర్లు కూడా బయట నర్సరీలతో ఏం తీసుకోకుండా ఇక్కడ పిల్లలకు కూడా అన్ని పద్యాలు పాఠాలు అన్ని నేర్పిస్తున్నాం. నేర్పించి ప్రతి ఒక్క పిల్లగాడు ఏం నేర్చుకుంటున్నారు అమ్మాయి కానీ అబ్బాయి కానీ నేర్చుకొని ఇట్లాంటి ఒక రిపోర్ట్లో అబ్జర్వేషన్ బుక్లో వాళ్ళు చేసినవన్నీ మేము ఇందులో రికార్డ్ చేసేసి పిల్లకు ప్రోత్సాహకరంగా, ఇప్పుడు ఎండింగ్ కదా మనకు, ఈ ఎండింగ్ కాబట్టి వాళ్ళకు ప్రోత్సాహకరంగా ఒక రిపోర్ట్ అనేది ఇచ్చి తల్లులకు కూడా చెప్తున్నాం. అంటే వాళ్ళ పిల్లలు ఏం నేర్చుకుంటున్నారు అంగన్వాడీ సెంటర్లో. ఇప్పుడు అందరికీ అపోహ ఏమంటే పిల్లలు ఊరికి అంగన్వాడీ సెంటర్కి పోతున్నారంటే గుడ్డు తింటున్నాడు పిల్లాడు వస్తున్నాడు అని. అట్లా కాదు, పిల్లలకు కూడా ఇక్కడ మంచిగా నర్సరీ స్కూల్స్ లో ఉన్నట్టు మేము ఈ బుక్స్ కూడా ఫ్రేమ్ చేసినాం. ఆ ఫ్రేమ్ చేసేసి దానికి పద్యాలు అవన్నీ నేర్పించి వాళ్ళతో అన్ని ప్రాక్టీస్ చేసేసి పిల్లలకు అభివృద్ధి పిల్లలకు అభివృద్ధి ఎలా చెందుతున్నారని చెప్పి ఇట్లా యాన్యువల్ డే అనేది ఒక ప్రోగ్రామ్ పెట్టి ప్రతి ఒక్క అంగన్వాడీ సెంటర్లో చేస్తున్నాం. సో ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క తల్లులకు మరియు పిల్లలకు నా యొక్క కృతజ్ఞతలు. మీరు కూడా ప్రోత్సహిస్తే ఇంకా మా అంగన్వాడీ సెంటర్లు ఇంకా బాగా మెరుగుపరచడానికి ఉంటుంది. Thank you.